రూరల్లో ఉన్న జర్నలిస్టులందరికీ, అది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ JAC అమరావతి, ఆ JAC తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ గారైన త్రినాథ్ గారు, అలాగే గెస్టెడ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన ప్రసాద్ గారు, అలాగే డ్రైవర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 100 మందికి పైగా జర్నలిస్టులందరికీ కూడా ఒక్కొక్కరికి 700 నుంచి 800 రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం త్రినాథ్ గారి ఆ బృందానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే ఈ పత్రికా రంగం అవనివ్వండి, ఈ మీడియా అవనివ్వండి, చాలా కష్టపడుతుంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా కరోనా వైరస్ బారిన పడి బిక్కు బిక్కుమంటూ భయంతో బతుకుతూ ఉన్న సందర్భంలో కూడా అటు డాక్టర్లు అవనివ్వండి, అటు పోలీసు వారు అవనివ్వండి, జిల్లా యంత్రాంగం అవనివ్వండి, రాజకీయ నాయకులు అవనివ్వండి, వీళ్ళందరికంటే ముఖ్యంగా జర్నలిస్టులు అందరూ కూడా ఎక్కడ కరోనా వైరస్ యొక్క ప్రాబ్లం ఉందో ఆ ప్రదేశాలకు వెళ్ళి అక్కడున్న ప్రజలందరినీ అవేర్ చేయడమే కాకుండా కరోనా బారిన పడకుండా మనం ఉండాలంటే ఏం చేయాలనే దాన్ని కూడా మీడియా ద్వారా, పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఆ బృహత్తర కార్యక్రమాన్ని, ఆ బృహత్తర బాధ్యతను భుజాల మీద వేసుకుని ముందుకెళ్తున్న జర్నలిస్టు సోదరులందరికీ, అంటే వారికి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలకి అందరికీ ఉద్యోగస్తులకి జీతాలు వస్తూ ఉంటాయి. అలాగే చాలామందికి చాలాగా బాగా బతికే అవకాశం ఉంటుంది. కానీ చాలామంది జర్నలిస్టు సోదరులు ఈ రోడ్ల మీద తిరుగుతునే పరిస్థితుల్లో వాళ్ళ కనీస వస్తువులు కొనుక్కునే పరిస్థితులు కొంతమంది లేని వారు ఉంటారు, ఉన్నా కొనుక్కునే సమయం లేని పరిస్థితులు ఉంటాయి. అలాంటి వారిని అందరినీ గుర్తించి త్రినాథ్ గారి యొక్క బృందం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే మన honourable chief minister YS Jaganmohan Reddy గారు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎట్టి సమయంలో కూడా కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండడానికి కావలసిన నివారణ చర్యలన్నీ కూడా భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రాలు తీసుకోని విధంగా ఆంధ్రప్రదేశ్లో ముందుకు పోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ రోజుని క్విక్ చాలా త్వరగా టెస్టులు చేసే కిట్ల రూపకల్పనలో కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం యొక్క ఎస్ఈజెడ్లో ఈ యొక్క మనం ఏదైతే పీపీఈ కిట్లు తయారు చేయడంలో అవనివ్వండి, అలాగే చాలా వేగంగా టెస్టులు చేయడంలో ఈ రోజున భారతదేశంలో ప్రతి 10 లక్షల మందికి 334 మందిని యావరేజ్ టెస్టులు జరుగుతూ ఉంటే, ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి 10 లక్షల మందికి దగ్గర దగ్గరికి 884 మందికి మనం టెస్టులు చేసి భారతదేశంలోనే మనం ప్రథమ స్థానంలో ఉన్నాం. సెకండ్ స్థానంలో రాజస్థాన్ ఉంది. కానీ మొత్తం ఈ రోజున భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత విధంగా ఏ పబ్లిసిటీ కోరుకోకుండా మన ప్రీతమ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉన్నారు.
ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క పేద ప్రజలందరికీ కూడా ఈ నెలలో 3 సార్లు రేషన్ ఫ్రీగా ఇవ్వడం కాకుండా ప్రతి కుటుంబానికి 1000 రూపాయలు ఆయన పంపించడం జరిగింది. ఇంత కష్టమైన సమయంలో కూడా ఈరోజు డ్వాక్రా మహిళలను ఆదుకోవడానికి కోసం 1400 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం కూడా అతని యొక్క పెద్ద మనసును చాటుకుంటున్నారు ముఖ్యమంత్రి వారు. అలాంటి ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకుని JAC ప్రెసిడెంట్ గారైన త్రినాథ్ గారు, ఈ యొక్క ప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు కూడా ఈ రోజున జర్నలిస్టులందరికీ కూడా తమ వంతుగా సాయం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం, ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలవడం, మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు కూడా రావాల్సి ఉంది, కానీ వీసీలో ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. సో ఏదేమైనా ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం నాకు గొప్ప అవకాశంగా నేను భావిస్తూ జర్నలిస్టులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.